అందరికీ నమస్కారం అండి. ఈ పూజ వచ్చేసి ఆరో వారం పూజ అండి ఇది. ఈ పూజలో నేను వెండి వస్తువులు పెట్టుకోవచ్చా అని కొంచెం మన వాళ్ళు, మన వ్యూవర్స్ కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, వెండి విగ్రహాలు పెట్టుకోవచ్చా అని చెప్పి. పెట్టుకుంటానండి నేను, అందరూ పెట్టుకోవచ్చు, పర్వాలేదు. దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఎలా తోముకోవాలి, ఎలా శుభ్రంగా పెట్టుకోవాలనేది నేను వీడియోస్లో, పాత వీడియోస్లో చెప్పానండి కొన్నిటికి. కానీ నేను ఈ పూజకి బాలాజీ విగ్రహాన్ని నేను ఆ విగ్రహం ఈ పూజకు పనికొస్తుందని మాత్రం నేను తెచ్చుకోలేదండి. నేను నేను కొద్ది కొద్దిగా పోగు చేసి మా ఇంటి కులదైవం అయిన స్వామి మన్ నాకు ఇత్తడిలోనే ఉన్నాడండి. అన్ని పంచలోహాలతో ఉన్న విగ్రహమే ఉంది. కానీ ఈ బాలాజీ విగ్రహం అండి నాకు నచ్చింది కాబట్టి తెచ్చుకున్నాను. నేను ఇంట్లో బీరువాలో పెట్టుకుంటానండి దీన్ని. కానీ ఈ పూజకు పనికొస్తుందని మాత్రం నేను అనుకోలేదండి. ఇలాగా ఈ పూజ ఏదో పెద్దగా పూజ, ఈ పెద్ద పూజ ఎవరు పెట్టుకుంటారని అనుకోకండి. మన ఇంట్లో ఉన్న ఫొటోస్తోనే పూజా మందిరంలోనే రాని వాళ్ళు కూడా ఒక ఏడు దీపాలు పెట్టుకొని, రెండు కొబ్బరికాయలు పెట్టుకొని స్వామివారికి ఈ పానకము, ఈ బెల్లము, బ మన చలివిడి కాస్త ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలండి. ఈ పూజ పెద్దగా ఏం చేయనవసరం లేదు, రానోళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఈ నామాలు వేసుకొని మంచిగా ఈ తమలపాకులు మన ఇంట్లో దగ్గరలోనే దొరుకుతాయండి, మనకి ఎక్కడన్నా తక్కువలోనే దొరుకుతాయి. అరటిపళ్ళు, ఈ పెద్ద ప్రసాదాలు కూడా ఏమీ లేదండి ఇందులో. చిన్నగా రాని వాళ్ళు మేము చేసుకోవట్లేదని బాధపడకూడదండి. చాలా మంచి పూజ, అందరూ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.